అయిన మా పరమ తండ్రి, ఈ దినము అభిషేకము అనగానేమి, నేటి సేవకులకు అభిషేకము అవసరమా అనే అంశాన్ని చెబుతుండగా, మరి నేను చెప్తుండగా నాకు సంశయిస్తున్నటువంటి జ్ఞానాన్ని దయచేయమని, వింటున్న మీ పిల్లలు కూడా విన్న వాక్యాన్ని మర్చిపోయి మోసపరచుకోకుండా వాక్య ప్రకారం జీవించటానికి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని, మా అందరి కొరకు త్వరలో రానయ్యున్న మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసునామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, నేడు ప్రపంచంలో క్రైస్తవ బోధకులు ఎవరు ఇష్టము వచ్చినట్లు వారు బోధిస్తున్నారు తప్ప లేఖనములో ఉన్న విషయములను గ్రహించక మానవులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములని బోధిస్తున్నారు.
ఆమేన్.
ఎంతటి గొప్పవారు వాక్యము బోధించినా వాక్యాన్ని వినే ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి కూడా వాక్యంలో ఉన్న చెప్తున్నారా లేకపోతే లేని చెప్తున్నారా అనేది పరిశీలించకపోతే మోసపోయే ప్రమాదం ఎంతైనా ఉంది. కనుక ప్రతి విశ్వాసి కూడా మరి వాక్యాన్ని పరిశీలించాలని మనం చేస్తూ ఉన్నాను. నేటి కాలంలో సేవ చేయటానికి అభిషేకము అవసరమా అనే అంశాన్ని లేఖనములలో పరిశీలిద్దాం. అభిషేకము అనగానేమి? అభిషేకము అనే పదము గ్రీకు పదము నుండి వచ్చింది. మసియా, గ్రీకులో అభిషేకాన్ని మసియా అంటారు. మసియా అనగా తల మీద చేతులు ఉంచి రుద్దటము అని అర్థము. మసియా అంటే మెస్సయ అనే మాట కూడా వర్తిస్తూ ఉన్నది. క్రీస్తు అనగా అభిషక్తుడు అని. అభిషేకము అంటే తల మీద చేతులుంచి ప్రార్థించటమే అభిషేకము అంటారు. దేవుని సేవ అంటే సువార్త ప్రకటించటము, దేవుని ప్రజలను దేవుని యొద్దకు నడిపించటము, దేవుని ప్రజలను దేవుని రాజ్యములోనికి నడిపించటమే అభిషేకము. అభిషేకము ఎక్కడ పుట్టింది అంటే దేవుని సంకల్పాన్ని ఆయన ప్రజలను చెప్పటానికి మొదట తండ్రి అయిన దేవుడు మోసే గారిని ఎన్నుకున్నారు. సంఖ్యాకాండము 27వ అధ్యాయము వచనములు 12 నుండి మనం చదువుదాం.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఈ అబారీము కొండ ఎక్కి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చిన దేశమును చూడుము.
నీవు దాని చూచిన తర్వాత నీ సహోదరుడైన అహరోను చేర్చబడినట్లు నీవును నీ స్వజనులలో చేర్చబడుదువు.
చాలు. అయితే విస్తారమైనటువంటి ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపించటానికి మొట్టమొదట దేవుడు మోసే గారిని వాళ్ళ మీద నాయకుడిగా ఎన్నుకున్నారు అని మనకు అర్థమైపోయింది. అంటే ఈ సమాజం చాలా పెద్ద, ఇజ్రాయేల్ ప్రజలు చాలా లక్షల మంది ఉన్నారు. వాళ్ళని నడిపించటానికి మోసే నాయకుడు ఎన్నుకున్నారు. మోసే తర్వాత ఇజ్రాయేల్ ప్రజలు నడిపించటానికి మోసే మరి యెహోషువ గారిని అభిషేకించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి మొదటి సమూయేలు 8వ అధ్యాయము 5వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. మొదటి సమూయేలు 8వ అధ్యాయము 5వ వచనము.
చిత్తగించుము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు.
చిత్తగించము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు.
గనుక సకల జనుల మర్యాద చొప్పున
గనుక సకల జనుల మర్యాద చొప్పున
మాకు ఒక రాజును నియమింపుము.
మాకు ఒక రాజు నియమింపు సార్. అయితే మొట్టమొదట పాత నిబంధనలో మనం చూడగలిగితే యెహోవా దేవుడే రాజుగా ఉండేవారు. మరి ప్రవక్తల ద్వారా దేవుడు తన సందేశాన్ని అందించేవాళ్ళు. సమూయేలు ప్రవక్తగా ఉన్నప్పుడు సమూయేలు వృద్ధుడైపోతాడు. అతని కుమారులు అతని వంటి మంచి గుణం కలిగిన వారు కాదు కనుక ఇజ్రాయేల్ ప్రజలు సమూయేలు గారిని అడుగుతున్నారు, ప్రవక్త గారు సమూయేలు గారు, మీరు మంచి ప్రవక్త, కానీ కుమారులు నీలాంటి వారు కారు కనుక మాకు ఒక సకల మర్యాద చొప్పున రాజును నియమింపమన్నప్పుడు సమూయేలు ప్రవక్త లోపట బాధపడుతూ ఉంటారు. తర్వాత దేవుని మొరపెడతాడు, దేవా మరి ప్రజలు ఈ విధంగా అంటున్నారన్నప్పుడు దేవుడు కూడా ఒక మాట చెప్తారనమాట, సమూయేలు నిన్ను వాళ్ళు ధిక్కరించలేదు కనుక, వాళ్ళు నన్ను ధిక్కరించారు కనుక వాళ్ళు అన్నట్టునే సకల మర్యాద చొప్పున వాళ్ళకు రాజుని అభిషేకించమన్నప్పుడు మరి సౌలుని మరి సమూయేలు ప్రవక్త రాజుగా అభిషేకించడం మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు సమూయేలు తైలపుట్టి పట్టుకొని యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అభిషేకముగా నియమించి ఉన్నాడు. అప్పుడు అభిషేకించబడినటువంటి రాజు ఎలా ఉండాలి అంటే, గాడిద మీద పట్టు వస్త్రాన్ని పరిచి రాజుగా వచ్చిన వ్యక్తి దాని మీద కూర్చోబెట్టి చుట్టూ ప్రజలు బాకానాదము ఊదుతూ సర్వోన్నతుడైన దేవుని ప్రవక్త అని చెప్పేసి వాళ్ళు దేవుని మహిమపరుస్తూ మరి వాళ్ళు చేస్తున్నప్పుడు చూస్తున్నాం మనం. అదేవిధంగా సమూయేలు ప్రవక్త తర్వాత దావీదు గారిని దేవుడు ఎన్నుకున్నట్టుగా మనం చూస్తున్నాం. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 12, 13 వచనముల్ని మనం చదువుదాం.
మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 12, 13 వచనములు.
అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను.
అతడు వారిని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను.
అతడు ఎర్రివాని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను.
అయితే యెషయా కుమారులు, యెషయా గారికి 8 మంది కుమారులు. 8 మందిలో చివరివాడు దావీదు గారు కనుక సమూయేలు ప్రవక్త ఆ ఇంటికి వెళ్ళినప్పుడు మరి యెషయా గారు తన కుమారుని చూపించినప్పుడు ఇతను కాదు, దేవుడు ఎన్నుకున్నవాడు చివరి వాడు ఎవరైనా ఉన్నారంటే చివరి వాడు దావీదు, మరి పిల్లవాడు, చక్కటి నేత్రములు కలవాడు కనుక ఆయన ఎడారిలో ఉన్నప్పుడు గొర్రెలు మేపుతున్నప్పుడు ఆయన పిలిపించినప్పుడు సమూయేలు ప్రవక్త ఇతనే దేవుడు ఎన్నుకున్న ప్రవక్త అని అతని మీద తైలబుడ్డి తీసుకొని అతన్ని అభిషేకించెను. మరి దేవుని ఆత్మ అతని మీద వచ్చిన కనుక మరి దావీదు గారు ఇజ్రాయేల్ దేశాన్ని 40 ఏళ్ళు పరిపాలించారు అని మనం చూస్తున్నాం. నెక్స్ట్ మొదటి రాజుల గ్రంథము మొదటి అధ్యాయము 39వ వచనంలో యాజకుడైన సాదోకు తైలముతో సొలొమోను పట్టాభిషేకం చేసెను. అప్పుడు యాజకుడుగా మరి ప్రవక్త ఉన్నటువంటి సాదోకు ప్రవక్త తైలబుడ్డ తీసుకొని మరి సొలొమోను మహారాజును అభిషేకించడం మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ రోజు అభిషేకం అంటే గాడిద మీద కూర్చోబెట్టి గాడిదకి దాని మీద పట్టు వస్త్రాలు వేసి చుట్టూ కూడా గానాలు చేస్తూ బాకానాదాలు ఊదుతూ సర్వోన్నతమైనటువంటి దేవునిగా రాజు అభిషేకించడం చూస్తున్నాం మనం. మరి కొత్త నిబంధనలు ఏమి రాయబడి ఉన్నదంటే లూకా సువార్త మొదటి అధ్యాయము 32, 33 వచనములు. లూకా గారు రాసిన సువార్త.
ఆయన గొప్పవాడై
ఆయన గొప్పవాడై
సర్వోన్నతుని కుమారుడనబడును.
సర్వోన్నతుడైన కుమారుడు అనబడును.
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ఆయనకిచ్చును.
మన కొత్త నిబంధన చూస్తే మనకి తండ్రి అయిన దావీదు సింహాసనాన్ని దేవుడు ఆయనకి ఇవ్వబోతున్నట్టు చూస్తున్నాం. మరి యేసు ప్రభు మరి ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజల్ని యుగ యుగాలు ఏలతాడు అని చెప్పేసి రాయబడి మనం చూస్తున్నాం. మరి యేసు ప్రభు కూడా మరి రాజుగా అభిషేకించి మనం చూస్తున్నాం. అయితే ఈ రాజ్యము ఎంతవరకు ఉంటుంది అంటే దావీదు మహారాజు ఇజ్రాయేల్ ప్రజల్ని 40 ఏళ్ళు పరిపాలించారు. సౌలు రాజు కూడా 40 ఏళ్ళు పరిపాలించారు. తర్వాత సొలొమోను మహారాజు కూడా అనేక సంవత్సరాలు ఇజ్రాయేల్ రాజుగా ఉన్నాడు, పరిపాలించాడు. కానీ క్రీస్తు రాజుగా అభిషేకించిన తర్వాత మరి యేసు ప్రభుని రాజుగా అభిషేకించాలి అంటే యేసు ప్రభు కంటే గొప్పవాడు భూమి మీద అభిషేకించడానికి ఎవరు లేరు. కనుక తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మ యేసు ప్రభువుని అభిషేకించి పంపారు. అందుకే అంటున్నారు అనమాట. మత్తయి సువార్త 2:2 చూస్తే, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ? ఎవరైనా పుట్టి పెరిగి పెద్దవాడైతే రాజు అవుతాడు, కానీ యేసు ప్రభువు పుట్టుకతోనే రాజు అని మనం చూస్తున్నాం. మరి ఈ రాజ్యం ఎంతవరకు ఉంటుందంటే కీర్తనల గ్రంథము 89వ కీర్తన 29వ వచనము, ఆకాశము ఉన్నంత వరకు ఆయన సింహాసనం నిలిపేదను. తండ్రి దేవుడు అన్నమాట. భూమి ఆకాశం ఉన్నంత వరకు కూడా క్రీస్తు సామ్రాజ్యం ఉంటుందని, దానికి ఎల్లలు లేవని, ప్రపంచమంతా క్రీస్తు రాజ్యమేనని మనకు అర్థమవుతుంది. సాతాను రాజ్యంలో నుంచి క్రీస్తు రాజ్యంలోకి వచ్చిన మనం కూడా ఈ రాజ్యం అనేది ఆకాశం ఉన్నంత వరకు ఉంటుంది కనుక ఇదే చివరి సామ్రాజ్యము. కనుక దేవుడు మనకి ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని మనం ఉపయోగించుకొని వాక్యాన్ని చదివి వాక్యానుసారంగా బ్రతకాలని మనం చూస్తున్నాం. యోహాను సువార్త 18వ అధ్యాయం 36, 38 చూస్తే, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు పిలాతు, నీవు రాజువేనా యేసుని అడగగా, మరి పిలాతు రాజుగా, పిలాతు గవర్నర్గా ఉన్నప్పుడు పిలాతు అడుగుతున్నాడు యేసు ప్రభుని, నీవు రాజువా అని అన్నప్పుడు, నీవు అన్నట్టే నేను రాజును, కానీ నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు పిలాతు అంటాడు అనమాట. అంటే నా రాజ్యం ఈ లోక సంబంధమైనది అయితే మరి మీ చేతిలో పడకుండా నా వారు నన్ను కాపాడుకుంటారు అన్నాడు అనమాట. అయితే యేసు రాజ్యం అనేది కనిపించని మహాసామ్రాజ్యము. భూమి ఉన్నంత వరకు, ఆకాశం ఉన్నంత వరకు కూడా ఈ రాజ్యం ఉంటుంది. కనుక సాతాను రాజ్యములో నుంచి దేవుని రాజ్యంలో వచ్చిన మనం కూడా ఈ యొక్క రాజ్య విస్తరణ కొరకు మనం పాటుపడని రాస్తుంది. యేసుక్రీస్తు మరి ఏ విధంగా అభిషేకించాడు అని చూస్తే మత్తయి సువార్త 26వ అధ్యాయము 6వ వచనము. మత్తయి సువార్త 26వ అధ్యాయము 6వ వచనాన్ని ఒక్కసారి మనం పరిశీలిద్దాం.
యేసు బెతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంటనున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను.
చాలు. అయితే బెతానియా గ్రామానికి యేసుప్రభు వెళ్ళిన తర్వాత ఒక స్త్రీ విలువైన అత్తర బుడ్డిని తీసుకొని యేసుప్రభు యొక్క తల మీద పోసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఈయన రాజుగా అభిషేకించడానికి గుర్తు అనమాట. అయితే ఈ రోజుల్లో మరి అభిషేకం ఏంటి అని చూస్తే, ఆ రోజుల్లో మరి ప్రవక్తలు ఎవరు రాజుని అభిషేకించ చూస్తున్నాం. రాజుని అభిషేకించడం అంటే పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ మీద దిగి వస్తున్నాడు కనుక వాళ్ళు పరిశుద్ధాత్మను పొందిన వారే రాజ్య పరిపాలన చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అపోస్తల కార్యాలు 2వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు.
పెంతెకొస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరిని మీద ఒక్కొక్కరిని మీద వ్రాలగల అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
చాలు. అయితే అపోస్తులందరూ కూడా యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత యూదులకి ఇజ్రాయేల్ ప్రజలకి భయపడి ఒక రూములో తలుపులు వేసుకుని ప్రార్థన చేస్తున్నప్పుడు అగ్ని నేలకల రూపములో, అది అగ్ని బాప్తిసం అంటాం మనం. అంటే అగ్ని బాప్తిసంలో మరి అపోస్తుల మీద దిగి వచ్చినప్పుడు అపోస్తులందరూ వారు కూడా ధైర్యము పొందుకొని అన్ని భాషలో మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం. అన్ని భాషలు అంటే మరి ఏదో భాష కాదు, కానీ ఒక భాష ఆ రోజు మాట్లాడుతున్నప్పుడు పేతురు గారు ఆడ ఉన్న వాళ్ళందరికీ కూడా వారి వారి భాషల్లో వాళ్ళకి అర్థమైంది. ఇది అన్య భాష అంటే. 10వ అధ్యాయం అపోస్తలుల కార్యాలు మొదటి వచనము.
ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
చాలు. ఇటలీలో పటాలమను అక్కడ కొర్నేలి అని గొప్ప భక్తుడు ఉన్నాడు. అతను అనేక దాన ధర్మాలు చేస్తున్నాడు, మంచి వ్యక్తిగా పేరు పొందాడు. అయినను అతనికి ఒకటి కొదువుగా ఉన్నది, బాప్తిసం పొందుకోలేదు. కనుక పౌలు శిల అక్కడ వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు మరి పేతురు గారు మరి వాళ్ళందరినీ కూడా మరి రాత్రికి రాత్రే బాప్తిజం మనం చూస్తూ ఉన్నాం. బాప్తిజంలో మనము పరిశుద్ధాత్మ వరాన్ని మనం పొందుకుంటాం. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మొదటి తిమోతి 4వ అధ్యాయము 14వ వచనము. మొదటి తిమోతి 4వ అధ్యాయము 14వ వచనము.
పెద్దలు
చేయగా
హస్త నిక్షేపణ చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము.
చాలు. అయితే పెద్దలందరూ కూడా తల మీద అక్షనిక్షేపణ చేసినప్పుడు పరిశుద్ధాత్మ మీద వాళ్ళ మీద ఈరాటం, పరిశుద్ధాత్మ ఉన్న ప్రతి వ్యక్తి కూడా దేవుని ప్రజలను దేవుని యొద్దకు నడిపించాలి, సువార్త బోధించాలని చూస్తూ ఉన్నాం. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మొదటి తిమోతి 1వ అధ్యాయము 15వ వచనము.
15.
వదిలే. మొదటి తిమోతి 5వ అధ్యాయము 22వ వచనము, 5వ 22 వచనం చదవండి.
త్వరపడి ఎవని మీదనైనను హస్త నిక్షేపణ చేయకుము, పరుల పాపములలో పాలివాడవై ఉండకుము.
పాలువాడు.
నీవు
ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, త్వరపడి హస్తనిక్షేపము చేయకూడదు అని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. అంతకుముందు హస్తనిక్షేపం చేస్తేనే పరిశుద్ధాత్మ దగ్గర దిగి వచ్చాడు. కానీ బైబిల్ చదివేటప్పుడు కాలము, పరిశీలన, పరిశోధన అనే దాని మీద మీరు చూడాలి. అంటే ఆ కాలం వేరు, సందర్భం వేరు, పరిశీలన, పరిశోధించాలి. అంటే మొదటిగా వాళ్ళు మరి చేతులు పెట్టినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తున్నాం. తర్వాత ఏమనంటే ఎవరి మీదనైనా మీరు త్వరపడి హస్తనిక్షేపం చేద్దాం అంటే చేతులు ఉంచకూడదు. ప్రార్థన చేస్తున్నప్పుడు అవునంటే అవును, కాదంటే కాదని చెప్పాలి. మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనంలో మీరు రాజులు, యాజకులు, దేవుని సొత్తైన ప్రజలు, చీకటిలో నుండి వెలుగులోనికి పిలిచిన మరి దేవుని యొక్క గుణాతిశయములు ప్రకటించటానికి దేవుడు మనందరినీ కూడా అభిషేకించాడు. కనుక మరి బాప్తిజం తీసుకున్న ప్రతి వాళ్ళలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు. కనుక అభిషేకం పొందినటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని సువార్తని ప్రకటించటానికి మరి హక్కుదారులని మీకు నేను సవ్యనంగా బైబిల్ బట్టి చెప్తున్నాను. అంటే అభిషేకం అంటే ప్రత్యేకంగా పాత నిబంధనలో చేసినట్టుగా గాడిద మీద ఊరేగించేసి చేయటం కాదు. కానీ ఈ రోజుల్లో ఎవరైతే యేసు ప్రభు వాక్యం విన్న తర్వాత మారు మనసు పొంది ఎవరైతే పొంది వారందరికీ కూడా పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకుంటాం. ఒకటి, పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. రెండవది, దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాం. మూడవది, పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని పొందుకుంటాం. నాలుగవదిగా రక్షణలో ఉంటాం. కాబట్టి ఈ యొక్క 5 వరాలు మనకు కావాలి అంటే బాప్తిజం పొందాలి. బాప్తిజంలోనే మనకి తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ వరంగా ఇస్తున్నాడు. కనుక బాప్తిజం తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించి దేవునికి ఇష్టలుగా జీవించాలని మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ముందుకెళ్దాం. ఇంకొక మాట చూపించి ముగిస్తాను. మొదటి అపోస్తల కార్యాలు 2:38. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 38వ వచనము.
2.
38వ వచనం. అపోస్తల కార్యాలు 2:38.
పేతురు మీరు మారు మనస్సు పొంది, పేతురు మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
ఎవరైతే యేసు ప్రభు నామమున బాప్తిజం పొందుతారో మీరందరూ కూడా బాప్తిజం పొందిన ప్రతి వ్యక్తి కూడా పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకుంటున్నాడు. కాబట్టి ఈ బాప్తిజం ప్రతి క్రైస్తవుడికి కూడా మరి సువార్త ప్రకటించడానికి అధికారం ఉన్నది. కనుక దేవుడు మనల్ని ప్రత్యేక అభిషేకిస్తాడు అని చెప్పేసి చూడకుండా మరి మీ అందరూ కూడా పరిశుద్ధాత్మ వరాన్ని పొందిన వాళ్ళందరూ కూడా దేవుని యొక్క సువార్త ప్రకటించి క్రీస్తు సామ్రాజ్యాన్ని విస్తరణలో మీ అందరూ కూడా పాలుపంపులు పొందాలి అని, ఈ రాజ్యాన్ని విస్తరింప చేయాలని అనుకుంటున్నాం. మరి మానవుల రాజ్యాలు 20 ఏళ్ళు 40 ఏళ్ళు మనం చూసాం, కానీ క్రీస్తు సామ్రాజ్యం అనేది భూమి ఆకాశం అంతా ఉంటుంది. కాబట్టి మరి అందరం కూడా దేవుని పిల్లలుగా, దేవుని జనాంగంగా రాజ్య సువార్తని ప్రకటించాలని మనం చేస్తున్నాను. నేటి కాలంలో సువార్త చేయటానికి అభిషేకము అవసరం లేదు. ఎప్పుడైతే బాప్తిజం పొందామో పరిశుద్ధాత్మను మనందరం కూడా వరంగా పొందాం. పరిశుద్ధాత్మను వరంగా పొందిన వారు సువార్తని ప్రకటించాలి తప్ప ప్రత్యేకంగా అభిషేకం పొందవలసిన అవసరం లేదని దేవుని వాక్యాన్ని బట్టి సమన్వయంగా మీకు బోధిస్తున్నాను. కాబట్టి మీరు ఎవరికైనా ఈ అభిషేకాన్ని గురించి కానీ ఈ విషయాల్లో మీకు అర్థం కాకపోయినా కానీ నేను కింద మన ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఫోన్ ద్వారా కానీ లేకపోతే మీరు డైరెక్ట్గానే వచ్చి కలవాలని మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే దేవుడు మనకిచ్చినటువంటి ఒకే అవకాశం మానవ జన్మ కాబట్టి మనం ఈ దేహంలో ఉన్నప్పుడే సత్యమేదో అసత్యమేదో తెలుసుకొని మరి దేవునికి ఇష్టంగా జీవించి దేవుడు పిలవగానే మనం ఈ లోకం నుండి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి మేము మనం చేస్తూ ఉన్నాను. మనము వచ్చింది దేవుని పని చేయడానికంటే సువార్త ప్రకటించడానికి, దేవునికి ఇష్టంగా జీవించటానికి, దేవుని ప్రజల్ని దేవుని దగ్గర నడిపించటానికి వచ్చి ఉన్నాం. మరి కింద నా నెంబరు చూడండి. నా సెల్ నెంబరు 8247580893. మరొకసారి సెల్ నెంబరు చెప్తున్నాను, రాసుకోండి. మీకు డౌట్ ఉంటే నన్ను ఫోన్ ద్వారా కానీ డైరెక్ట్గా అడగచ్చు మనం చేస్తూ ఉన్నాను. నా సెల్ నెంబర్ 8247580893. దేవుడు ఈ కొద్ది వాక్యాన్ని మీ నీటిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా పరమ తండ్రి, ఇంతవరకు కూడా మీ పిల్లలకి అభిషేకం గురించి నేను బోధించాను తండ్రి. ఇందులో ఏమైనా లోపాలను క్షమించమని అడుగుతున్నాను. విన్న మీ పిల్లలందరూ కూడా విన్న వాక్యాన్ని మర్చిపోయి మోసపరుచుకోకుండా మీ యొక్క వాక్య ప్రకారము జీవించటానికి, మీకు ప్రియమైన పిల్లలుగా జీవించటానికి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్.